ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూన్ నెల 4వ తారీఖు 2025 బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశం విడువని దేవుడు, విడువని దేవుడు. దేవుని వాక్యం చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథం 12వ అధ్యాయం 22వ వచనం. యెహోవా మిమ్మల్ని తనకు జనముగా చేసుకున్నట్టుకు ఇష్టం కలిగినాడు. తన ఘనమైన నామము నిమిత్తము తన జనులను ఆయన విడనాడడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారు, మీరు అంతా ఎలా ఉన్నారండి? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మీ కుటుంబంలో అందరూ బాగున్నారండి? మీకోసం మేము ప్రతిదినం కూడా ప్రార్థన చేస్తున్నాం. ఏదైనా సమస్యలు ఉన్నారా? కష్టంలో, వేదనలో, మరి తీరని రోగములు మరి ఉన్నారా? మీకు ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి మాకు తెలియజేయండి. మీకోసం మేము ప్రార్థన చేయగలం. దేవుని బిడ్డ, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఇది గొప్ప వాగ్దానం. యెహోవా మిమ్మల్ని తన జనముగా చేసుకున్నటకు ఇష్టం కలిగి ఉన్నాడని వాక్యంలో చూస్తున్నాం. అవును ప్రభునందు ప్రియులారా, మనం ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము, ఆయన రక్తంలో కడగబడినటువంటి బిడ్డలము. ఆయన తన ఘనమైన నామము నిమిత్తము ఆయన బిడ్డలమైన మనల్ని అన్నడు కూడా ఆయన విడిచిపెట్టడాన్ని చూస్తున్నాం. యెహోవా తన గొప్ప నామము నిమిత్తము తన ప్రజలను విడువడు. ఎందుకంటే యెహోవా మిమ్మల్ని తన జనముగా చేసుకున్నట్టుకు ఇష్టపడ్డాడు. అంటే దేవుడు తన ప్రజలైన మనలను అనగా నిన్ను నన్ను కూడా ఎన్నడూ కూడా విడువడు, విడగొట్టడు. మన బంధువులను స్నేహితులు విడవచ్చు, కానీ ప్రభు నిన్ను నన్ను కూడా ఎన్నడూ విడవడు. నిన్ను విడువని ఎడబాయని, ఇదిగో యుగ సమాప్తి వరకు మీతో కూడా సదాకాలం ఉంటానని ప్రియ ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకంటే మనం ఆయన ప్రజలంగా ఉండాలని ప్రియ ప్రభు వారు కోరుకుంటున్నాడు. ఇది భరోసా. మరియు దేవుడు తన ప్రజలైనటువంటి మన పట్ల కలిగిన ప్రేమను, ఆయన కారుణ్యాన్ని చూపిస్తుంది. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం 5వ వచనంలో నేను మోషేకు తోడైనట్లుగా నేను మీకు తోడై ఉంటానని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 5వ వచనంలో నిన్ను విడువను, నిన్ను ఎడబాయనని ప్రియ ప్రభు వారు వాగ్దానం చేస్తున్నాడు. దేవుని బిడ్డ, ఈ వాగ్దానం పట్టుకుని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. దేవుడు తన ప్రజలను, తన ప్రజలమైనటువంటి మనను ఎంచుకున్న కారణంగా ఆయన మనతోనే ఉంటాడు. ఏమాత్రం మనల్ని విడిచిపెట్టడు. తన ప్రేమ కోసం మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. తానే మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి మనం ప్రేమిస్తున్నాడు. తన ఆనందం కోసం ఆయన మనల్ని ఎంచుకున్నాడు. ఆయన మనల్ని ఎంచుకున్నాడు కాబట్టి మనతో ఆనందించడానికి కొనసాగిస్తాడు. మనల్ని విడిచిపెట్టడం అంటే తన ఘనమైన నామానికి అవమానం కలిగినట్లే. ఎందుకంటే తన ఎంపికలో లోపము ఉందనో లేక తన ప్రేమలో నిలకడలేని వాడునో అందరూ అనుకుంటారు కదా. దేవుని ప్రేమలో మార్పు లేని వాడబారని మహిమ ఉంది. అందువల్ల దేవుని నామానికి అవమానం కలిగినట్లుగా కలగకుండా ప్రియ ప్రభు మనల్ని ఎన్నడూ కూడా విడిచిపెట్టడు. ఆయన ప్రజలమైనటువంటి మనల్ని తన రక్తంలో కడుక్కున్నాడు కనుక ఆయన బిడ్డలుగా మనం చేసుకుంటాడు, విడివాడు. ఇంతవరకు ప్రభు మన యెడల చూపించిన కృపా కనికరాలు తలపోసుకుంటూ ఆయన మనల్ని ఎన్నడూ నువ్వు విడిచిపెట్టడనే ధీమాతో మనము సంపూర్ణ నెమ్మది సమాధానం పొందుదాం. మనల్ని తన ప్రజలుగా చేసుకోవడానికి ఇంత ప్రేమ చూపించిన దేవుడు తన కృపను ఎట్టి పరిస్థితుల్లో వెనుకకు తీసుకోడు. ఇన్ని అద్భుతాలు మన యెడల చేసినటువంటి మన ప్రభు మనల్ని ఎన్నడూ విడిచిపెట్టడు. ఆయన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారు మన స్థానంలో చనిపోయాడు. ఆయన చనిపోవడం వ్యర్థం కాదని నిశ్చయం చేసుకుందాం. ఎవరి నిమిత్తం తన రక్తాన్ని చిందించాడో వారిని ఆయన ఎన్నడూ విడిచిపెట్టడు. మనల్ని తన కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకుని ఎంతవరకు రక్షిస్తూ ఆనందిస్తున్న దేవుడు భవిష్యత్తులో కూడా మనల్ని బట్టి ఆనందించి దీవిస్తాడు. మన యేసయ్య ప్రేమ మారిపోయేది కాదు. తన సొంత వారిగా మనల్ని ప్రేమిస్తున్నాడు. చివరి వరకు మనల్ని ప్రేమిస్తూనే ఉంటాడు. కనుక దేవుని బిడ్డ, నా ప్రభు నన్ను విడిచిపెట్టాడు, నా ప్రార్థన వింటలేదు, ఆయన నన్ను పట్టించుకోవట్లేదు అనుకోవద్దు. ఈ వాగ్దానం పట్టుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. దేవుడు తనను ఆయన ఎన్నడూ కూడా మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. ఒంటరితనంలో ఉన్నావా, విచారంలో ఉన్నావా, అయ్యో నన్ను అందరూ విడిచిపెట్టారనుకుంటున్నావా, భయపడాల్సిన పని లేదు. దేవుని బిడ్డ, ప్రభు నీతో ఉన్నాడు, సదాకాలం ఉంటాడు, విడివాడు ఎడబాయడు. ఈ వాగ్దానం పట్టుకొని ప్రార్థన చేద్దాం. దేవుడి మాటలు దీవించును కాక. ప్రార్థన చేసుకుందాం అండి. పరిశుద్ధమైన మా తండ్రి, నువ్వు మమ్మల్ని విడిచిపెట్టే దేవుడి కాదు కాదు ప్రభా. నీ ఘనమైన నామమునిమిత్తము మమ్మల్ని విడువవు ఎడబాయవు అని నీ వాక్యం చూస్తున్నాం తండ్రి. ఈ వర్తమానం వింటూ అనేకులు షేర్ చేస్తూ ఈ పరిచర్యకి ఎంతగానో సహాయపడుతున్న మా ప్రియులందరినీ, స్వదేశ విదేశంలో మా ప్రియులందరినీ దీవించి వారు రావాల్సిన దీవెన మెండుగా తెచ్చండి. మా తండ్రి, ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటం బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. వారి హృదయ వాంఛలు తీర్చండి ప్రభా. మా తండ్రి, రోగులైన బిడ్డలపై ప్రత్యేక కృప చూపించిన ఆయన. ఎవరైతేనైనా తీరని రోగంతో ఎమర్జెన్సీలో ఇంటెన్సివ్ కేర్లో ఉంటున్నారు, ఇప్పుడే కల్వరి సిల్వర్ రక్తాన్ని శిరస్సు మీద పాదంలో ప్రవాహం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి తండ్రి. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెల వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. మా తండ్రి, స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో వారు అర్హత ఇచ్చిన ఉద్యోగాలు వచ్చును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామాలు, మురికివాడలు, ఆయా రాష్ట్రాలు, ఆయా ప్రాంతాలు జరుగుతున్న పరిచయం అంతటిపై దీవెనించి నీ బిడ్డల యొక్క ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతటా నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి నాయన ప్రతి విధంగా కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని, బిడ్డల చుట్టూ మీ రక్తకంచేయమని యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకను ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నిన సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.